హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం తల్లి. అయ్యప్ప కలెక్షన్ అమ్మా, అయ్యప్ప కలెక్షన్ Guntur, కాకాని రోడ్ అమ్మా, కాకాని రోడ్ అంటారు. మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్. మీరు ఎక్కడి నుంచి రావాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ అమ్మా, రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్, బస్ స్టాండ్ కానీ Vasavi Vaishnavi well noted. Vaishnavi complex దాటిన తర్వాత మంగళదాస్ నగర్ ఆర్చి వస్తుంది. ఆర్చి కొద్దిగా ముందుకు వచ్చారంటే కొత్తగా ఎల్లో కలర్లో పెట్రోల్ బంక్ ఒకటి కట్టి క్లోజ్ చేసి ఉండేది. దాటంగానే సందు ఉండేది. ఆ సందులోనే మన అయ్యప్ప కలెక్షన్ బోర్డులు కనిపిస్తూనే ఉంటాయి. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళైనా చిన్న చిన్న షాపుల వాళ్ళైనా కూడా చక్కగా రండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. చూడండి, ఈ రోజు మన క్రిస్మస్ పండగకి లేటెస్ట్ కలెక్షన్ ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. మనం వీడియోలు తీసేది తక్కువ తల్లి, కస్టమర్ల దేవుల బ్లెస్సింగ్స్ ఎక్కువ. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఇది మనం ఇస్తున్నాము హోల్సేల్ ప్రైస్ అమ్మా. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, చిన్న చిన్న షాపుల వాళ్ళకి మనం ఇస్తున్నాము. సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి రోమన్ సిల్క్, చాలా బాగుంటుంది, విత్ లైనింగ్ బాటమ్. సైజెస్ వచ్చేసి M, L, XL, XXL దాకా ఉంది తల్లి ఇందులో. ఇది ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, చిన్న చిన్న షాపుల వాళ్ళకి మనం ఇస్తున్నాము. ఇదిగోండి, ఇలాగా M to XXL వాటికి బండిల్ టు బండిల్ వస్తుంది. ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలా. బండిల్ టు బండిల్ మనం తీసుకునే వాళ్ళకి మనం ఇస్తున్నాము ఈచ్ వన్ 620 రూపాయలు. 620 ఇంటూ 4 తల్లి. ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఎన్ని బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు. చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. ఓకేనా? ఇలాంటి బండిల్స్ ఇదిగోండి, ఇలా ఫుల్ కలెక్షన్ ఉంటుంది. షాపుకు రండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. ఓకేనా తల్లి?